ఏంటంటే బాగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలి వాళ్లకు, భర్త లేని ఆడపిల్లలకు, అంటే విధవరాళ్లకు, అదేవిధంగా వికలాంగులకు, అది ఎలాంటి వికలాంగుడైనా సరే, అది మానసికంగా వికలాంగుడైనా శారీరకంగా వికలాంగుడైనా వాళ్ళకి అందించడానికి మాత్రమే ఇప్పుడు ఈ ప్రోగ్రాం. ఇది మూడోసారి WYRA Church of Christ Mission మూడోసారి చేసినటువంటి ప్రోగ్రాం ఇది. మూడు సార్లు కూడా మీ బజార్ని నేను విశ్వాసంలో తీసుకున్నాను. ఎందుకంటే ఇది బాగా డ్యామేజ్డ్ ఏరియా ఉంది, ఇక్కడ బాగా కష్టం ఎదురైంది వీళ్ళకు. ఇక్కడ ఒక ఆమె మనవడు మనవరాలను ఎత్తుకొని ఉంటే పిల్లలు వర్షంలో పోయిన వాళ్ళు ఉన్నారు ఆ గుట్ట మీద. ఇంత క్లిష్టమైనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక ఇక్కడ మేము ప్రోగ్రాం చేయాలని మళ్ళీ వచ్చాం. ఈసారి ఏంటంటే మేమే వచ్చి చేయడం కాదు, మా ఆడపిల్లలు స్థానిక సంఘంలో ఉన్నటువంటి ఆడపిల్లలు కూడా వాళ్ళు మేము వచ్చి చేస్తాం అయ్యగారు, మేము కూడా పనిచేస్తాం అయ్యగారు అని వాళ్ళు కూడా వచ్చారు. కాబట్టి ఇప్పుడు ప్రోగ్రాం అంతా వాళ్ళ పేర్ల మీద నడుస్తుంది.
ఆడపిల్లగాళ్ళ పేర్ల మీద
మొదలు పెడదాం. ఎవరైతే ఈ మూడు రకాలైనటువంటి అర్హతలు కలిగి ఉంటారో వాళ్ళకి దుప్పటి, వాళ్ళకి మాత్రమే దుప్పటి. ఓకేనా?
దయచేసి ఎవరు రోడ్డు మీదకి రావద్దు.
రావద్దు, మీరు రావద్దు, మేము మీ ఇళ్ళకి వచ్చేస్తాం.
ఇంటింటికి వస్తాం.
మీకు ఇప్పుడు 2 సార్లు చేసిన ప్రోగ్రాం అదే చేసినా, ఇప్పుడు చేసినా అదే చేస్తా, మీ ఇంటికి వచ్చేస్తాం మేము. మీ ఇంట్లో కాడనే ఉండండి మీరు, మీరేం బయటికి రావాల్సిన అవసరమే లేదు రోడ్డు మీద. Thank you.
Thank you. రండి.